పరకాయ ప్రవేశం క్రైస్తవ వ్యక్తులు ఎవరైనా చేస్తే చేసే అవకాశం ఉందా? మీరు ఏమి ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవచ్చా?
నేను ఆలోచించడం ఏముంది, పరకాయ ప్రవేశం అనేది బైబిల్లో ఎక్కడ కూడా చెప్పబడలేదు, చేయమని చెప్పలేదు, చేశారని కూడా చెప్పలేదు. అది క్రీస్తు మార్గానికి సంబంధించింది కానే కాదు.
ఓకే.
ఇప్పుడు సత్యదేవుణ్ణి పక్కన పెట్టేసి సాతాను మానవ జాతిని దేవుడికి దూరం చేశాడు ఏదెను తోటలో.
ఉమ్,
మరి దేవుడు లేకుండా దేవుడు దూరం అయిపోయినప్పుడు మళ్ళీ వీళ్ళ లోపల కొన్ని అతీత శక్తులను జాగృతం చేయాలి. దాని కొరకు యోగ సాధన. ఆ సృష్టికర్తను వదిలేసి మా అంతట మేమే కొన్ని అతీత శక్తుల్ని సాధిస్తాము. దానివల్ల యోగ సాధన, దాంట్లో నుండి ఇంకా ఎన్నెన్నో గొప్ప విద్యలు సాతానుగాడు నేర్పించాడు. ఇవన్నీ మాకు తెలుసు. జలస్తంభన, వాయు స్తంభన, తర్వాత ఆత్మ బయటకు వచ్చే సంచారం చేయటము, పరకాయ ప్రవేశము, ఇలాంటివి ఎన్నో మాకు విద్యలు తెలుసు. కాబట్టి ఇంకా దేవుడు ఇంకెక్కడున్నాడు, మేమే కదా, మాకు తెలిసిందే దేవుడు, మేము ఇన్ని చేస్తున్నాం, దేవుడు కాదు ఇదంతా చేసేది అనేది వాళ్ళకు ఒక ఫాల్స్ కాన్ఫిడెన్స్ దుష్టుడు ఇప్పిస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
కనుక అది సత్యదేవుణ్ణి దూరం చేయడానికి దేవ విరోధి పుట్టించినటువంటి మహావిద్యలలో ఒకటి పరకాయ ప్రవేశము.
ఉమ్.
దాని జోలికి మనం పోవద్దు, మనకు అవసరం లేదు.
ఓకే. ఓకే.